హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు చిత్ర పరిశ్రమలో చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు హీరోయిన్లుగా సందడి చేస్తున్నారు. అయితే అందులో కొందరు మాత్రమే ప్రత్యేకమైన ఇమేజ్తో సత్తా చాటుతున్నారు. అలాంటి వారిలో సొట్టబోగల చిన్నది divi vadhya ఒకరు. అందం, అభినయంతో సుదీర్ఘకాలంగా తెలుగు ప్రేక్షకులను ఫిదా చేస్తున్న ఈ అమ్మడు ఇటీవలే లంబసింగి అనే సినిమాతో వచ్చింది. ఇందుకోసం దావత్ అనే షోలో పాల్గొంది. ఇందులో సినిమాతో విశేషాలతో పాటు తన కష్టాల గురించి కూడా దివి మొదటిసారి మాట్లాడింది. ఆ పూర్తి వివరాలని మీరే చూసేయండి. టీనేజ్ లో ఉన్నప్పుడే మోడల్ గా పాపులర్ అయిన దివి let's go అనే సినిమాతో టాలీవుడ్ లోకి ఎంటర్ అయింది. ఆ తర్వాత సీన్ నెంబర్ 72తో పాటు చాలా చిన్న చిత్రాల్లో హీరోయిన్ గా చేసింది. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మహర్షి మూవీలోనూ తలుక్కుమంది మెరిసింది. ఇలా ఆరంభంలోనే ఎన్నో చిత్రాలను చేసిన దివి సరైన గుర్తింపు రాలేదు. ఇంకా సినిమాల్లో ఓనమాలు నేర్చుకుంటున్నప్పుడే దివి వాద్యకు బిగ్ బాస్ 4వ సీజన్లో కంటెస్టెంట్ గా పాల్గొనే అవకాశం వచ్చింది. ఇందులోకి సాదాసీదాగానే అడుగుపెట్టిన ఈ భామ అందంతో పాటు ఆటతో ఓ రేంజ్ లో ఆకట్టుకుంది. అలాగే నిజాయితీగా ఉంటూ మంచి పేరు తెచ్చుకుంది. కానీ మధ్యలోనే ఎలిమినేట్ అయ్యింది. అయినా దివికి ఈ షోలో బాగానే కలిసి వచ్చిందని చెప్పాలి. ఇంకా బిగ్ బాస్ షో తర్వాత దివి వాద్యకు ఆఫర్లు వెల్లువెత్తాయి. ఇప్పటికే ఆమె క్యాబ్ స్టోరీస్, నైన్ డైరీస్ వంటి చిత్రాల్లో మెప్పించింది. అలాగే చిరంజీవి గాడ్ ఫాదర్ మూవీలో ఆమెకు ఛాన్స్ ఇచ్చారు. ఇందులో ఈ పిల్ల అదరగొట్టేసింది. ఇక ఇటీవలే దివి లంబసింగి అనే సినిమా చేసింది. ఈ చిత్రం మార్చి 15వ తేదీన విడుదలైంది. కానీ ఇది పెద్దగా ఆకట్టుకోలేదు. రితు చౌదరి హోస్ట్ చేస్తున్న దావత్ షోలో భాగంగా కొత్త ఎపిసోడ్ కోసం లంబసింగి మూవీ టీమ్ ని తరపున దివి హీరోతో పాటు కలిసి ఎంట్రీ ఇచ్చారు. ఈ ప్రోమో ఇటీవలే విడుదలైంది. ఇందులో divi vadhya తన పర్సనల్ విషయాలు, కష్టాలని పంచుకుంది. ముఖ్యంగా లంబసింగి మూవీకి ముడిపడినట్లే తన ప్రేమ కథ కూడా ఈ షోలో గుర్తు చేసుకుంది. ఇంకా దావత్ షోలో భాగంగా divi vadhya నా కెరీర్లో చాలా ఆఫర్లు వచ్చినట్లు వచ్చి పోయాయి. నేను సన్నగా ఉన్నానని రిజెక్ట్ చేశారు, లావయ్యానని రిజెక్ట్ చేశారు, వాళ్ళు సన్నగా అవ్వమన్నారు, అయ్యాక రిజెక్ట్ చేశారు. రవితేజ గారి పక్కన ఫుల్ లెంత్ రోల్కి నన్ను సెలెక్ట్ చేశారు. ఇంకో 5 రోజుల్లో షూటింగ్ అనగా రాత్రికి రాత్రే అమ్మాయిని మారిపోయింది అని చెప్పుకొచ్చింది దివి. ఇంకా అదే షోలో divi vadhya కంటిన్యూ చేస్తూ, నేను ఆ మధ్య శేఖర్ మాస్టర్ గారితో ఒక ఫోక్ సాంగ్ చేశాను. దానికి కామెంట్స్ అన్ని నెగిటివ్ గానే వచ్చాయి. ఒక్క కామెంట్ కూడా పాజిటివ్గా రాలేదు. దీనికి డ్యాన్స్ రాదు, ఇలా ఇదేంటి ఇలా ఉంది, దీని ఎక్స్ప్రెషన్స్ ఏంటి, దీనికి ఏమీ రావు అని ఎన్నో కామెంట్స్ పెట్టారు. నేను ఎన్నో ఆడిషన్స్ వెళ్ళాను, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ రాలేదని బాధపడింది. బాత్రూంలో అలా చేశా. ఆ తర్వాత divi vadhya మాట్లాడుతూ, నాకు ఆఫర్లు వచ్చినట్లే వచ్చి పోతుంటే నేను బాలేనా, నాలో ఏమైనా ఫాల్ట్ ఉందా, నా యాక్టింగ్ బాలేదా అనుకునేదాన్ని. బాత్రూంలో షవర్ ఆన్ చేసి మా వాళ్ళకి వినపడకుండా ఎన్నోసార్లు ఏడ్చాను. దిండును ముఖానికి ఆన్చుకొని ఏడ్చాను. ఇప్పుడు అది తలుచుకుంటే అదే ఫీలింగ్ వస్తుంది. అలా వస్తే నేను తట్టుకోలేనని చెప్పింది దివి. ఇది ఫ్రెండ్స్.
ఎంతో టాలెంట్ ఉన్న దివి తను ఇంకా చాలా ఆఫర్లు రావాలని potticitralu YouTube channel ద్వారా కోరుకుందాం. అలానే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్స్ ఎన్నో మన ఛానల్లో అప్డేట్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇంకా మన లేటెస్ట్గా సుభాష్ క్రియేషన్స్లో మన లేటెస్ట్ షార్ట్ ఫిలిం, నేను డైరెక్ట్ చేసిన లేటెస్ట్ షార్ట్ ఫిలిం ప్రియా వస్తున్నామని రిలీజ్ అయ్యి మంచి ఆదరణ పొందుతుంది ఫ్రెండ్స్. అలానే మీరు కూడా ఈ వీడియో చూస్తే ఆ వీడియో కూడా ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా కామెంట్స్ తీసుకుంటాం ఫ్రెండ్స్, దాన్ని బట్టి మళ్ళీ ఇంకా ఏమైనా పర్ఫెక్షన్ రావడానికి ఇంకా ట్రై చేస్తూ ఉంటాను. Thank you friends. ఇంకో వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇలా అన్ని వీడియోస్తో మిమ్మల్ని ఎప్పటికప్పుడు మన potticitralu YouTube channel ఎప్పుడు మెప్పిస్తూనే ఉంటుంది, ఎప్పుడు మీకు ఆనందాన్ని చేకూరుస్తూ ఉంటుంది. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. అప్పటి వరకు ఇంకో వీడియో కోసం వెయిట్ చేస్తున్నాను friends. Bye friends, thank you.